newsbellnetwork మీడియాకు స్వాగతం. అనకాపల్లి జిల్లా వి.మాడుగుల నియోజకవర్గం కేంద్రంలోని ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మద్యం వ్యాపారులు బరితెగింపుకు పూనుకుంటున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గసభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి ఎరట నరసింహమూర్తి, కె భవానీ పేర్కొన్నారు. సోమవారం మాడుగుల ఎక్సైజ్ అపిసు వద్ద ధర్నా చేపట్టి వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామాలోనూ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నిర్వహణ చేస్తూ పేదలు కష్టాన్ని దోచుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మాడుగులు నియోజకవర్గంలోని ఏదైతే గ్రామాలు ఉన్నాయో గ్రామాల్లోని అక్రమ మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయో ఆ బెల్ట్ షాపుల్ని వెంటనే తక్షణమే తొలగించాలని చెప్పేసి ఈరోజు మాడుగుల ఎక్స్చేంజీ కార్యాలయం దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని ధర్నా చేసి ఇక్కడ వినతిపత్రం ఇవ్వడం అటువంటి జరిగింది. ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు మద్యం బెల్ట్ షాపులు అటువంటి గ్రామాల్లో విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాభాలు ఆర్జించి కోట్లకు పడకలెత్తడం కోసం ఈరోజు బరి తెగించి ఈరోజు అమ్మకాలు అటువంటివి చేపడతా ఉన్నారు. ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ, గుడి దగ్గర కానీ, బడి దగ్గర కానీ కనీసం 2 కిలోమీటర్ల దూరంలో షాపులు అటువంటివి పెట్టాలి. కానీ ఆ విధంగా చేయకుండా ఈరోజు ఎక్కడికక్కడే మద్యం అమ్మకాలు అటువంటివి పెట్టేసి ఈరోజు వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప ప్రజల ప్రాణాలు అటువంటి లెక్కలేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దాబాల్లోని లైసెన్స్ లేనటువంటి దాబాలు ఏదైతే ఉన్నాయో ఆ దాబాల్లోనే ఈరోజు మందు అమ్మకాలు అటువంటివి ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దాబాల్లో ఫుడ్ కోసం పెట్టినటువంటి దాబాలు అవి. ఆ దాబాల్లోని విచ్చలవిడిగా మందులు అమ్మకాలు జరుపుతున్నారని అంటే వాళ్ళు ఎంత బరి తెగించారనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మహిళలు, మైనర్ బాలికలు ఎక్కువ తిరుగుతున్నటువంటి ప్రాంతాల్లోని ఈరోజు బెల్ట్ షాపులు పెట్టకూడదు. కానీ ఎక్కడికక్కడ పెట్టేసి ఈరోజు చేస్తా ఉన్నారు. దీనివల్ల క్రైమ్ రేటు విపరీతంగా పెరిగిపోతూ ఉంది. కానీ ఈ మద్యం అనేటువంటిది ఈరోజు తీవ్రమైనటువంటి ప్రమాదం ఈరోజు వస్తూ ఉంది. ఇది గత ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం షాపులు పెడితే ప్రభుత్వం నడిపినప్పుడు 2 కిలోమీటర్ల దూరంలోని గ్రామానికి ఊరు దూరంగా షాపులు నడిపేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు చూస్తే ఈ ప్రభుత్వం లాభాల కోసం ఈ మద్యం డబ్బుల మీదే ప్రభుత్వం ఆధారపడి బతికినట్టు, ఈ డబ్బుల కోసమే మొత్తం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా నిలబడినట్టు ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యల మీద మేము తీవ్రంగా ఖండిస్తాం. అందుకని మద్యం బెల్ట్ షాపులు ఎక్కడికక్కడ తీవ్రంగా ఖండించి ఎక్కడికక్కడ పూర్తిగా ఎత్తేసి తక్షణమే బెల్ట్ షాపులు రద్దు చేయాలి. కిల్లీ కొట్లు, టీ కొట్లు, పాన్ షాపులు, అది లైసెన్స్ లేని ధాబాలు ఇవన్నీ కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ప్రధానంగా చూసినప్పుడు ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్లు, గుడి, బడి, లైసెన్స్ ఇచ్చిన షాపులు అయినా సరే అట్లన్నింటిని కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అధికారుల్ని ఆ విధంగా కోరి వినతిపత్రం ఇచ్చాం. ఇది చేయకపోతే దశల వారీగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి బెల్ట్ షాపులు పూర్తిగా రద్దు అయ్యే వరకు ఉద్యమం చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా స్పష్టం చేస్తాం.